జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠ పౌర్ణమి అంటే రేపు. రేపు జ్యేష్ఠ పౌర్ణమి మరియు శుక్రవారం. శుక్రవారం రోజు జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేయండి. మీకు ఎటువంటి ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే ఆ అమ్మవారికి అంటే లక్ష్మీ అమ్మవారు తోడయ్యేది శుక్రవారం పూజ చే శుక్రవారం నాడు పూజకి విశిష్టమైన విశేషత ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఎవరైతే పూజ చేస్తారో అది శుక్రవారం రోజు పౌర్ణమి వచ్చింది కాబట్టి ఎవరైతే పూజ చేస్తారో వారికి కష్టాలన్నీ కడతేరినట్టే అవుతుంది. శుక్రవారం రోజు పూజ చేస్తే వారికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మన హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్ర పౌర్ణమికి విశేషమైన విశిష్టత ఉంది కాబట్టి కాబట్టి పౌర్ణమి రోజు పూజ చేస్తే అది ఖచ్చితంగా మన కష్టాలు తీర్చడానికి సహాయపడుతుంది. మహాలక్ష్మిని నిత్యం పూజ చేస్తూ ఉంటారు. లక్ష్మీ అమ్మవారి కటాక్షం కలగాలి అన్నా, మన కష్టాలన్నీ దూరమైపోవాలి అన్నా ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేయండి. ఖచ్చితంగా మీకు వాటి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఉపయోగపడే వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధంగా పూజ చేస్తే మనకి ప్రతిఫలం అనేది ఉంటుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరూ ఆడవారు వేకువజామునే లేచి, అంటే పౌర్ణమి రోజు శుక్రవారం రోజు వేకువజామునే లేచి ఇంటిని శుభ్రంగా కడిగేయాలి. తరువాత పూజ గదిని శుభ్రంగా నీటితో తుడుచుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. స్నానం చేయడం అనేది ఏదైనా నదీ జలాలలో లేదా చెరువు దగ్గర లేదా స్వచ్ఛమైన నీటితో స్నానం చేస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీకు ఎక్కడైనా దగ్గరలో ఏదైనా కొలను కానివ్వండి, బావి కానివ్వండి, లేదా మీకు అనుకూలం ఉంటే మాత్రం ఎక్కడికైనా బయటకు వెళ్ళి స్నానం చెయ్యి ఆ స్నానాన్ని ఆచరించండి. అలా చేయడం వల్ల మీకు మీరు ఏదైనా పాప పనులు చేసింటే అవన్నీ తొలగిపోతాయి. తరువాత ఇంటికి తిరిగి వచ్చి లేదా ఇంటిలో అయినా స్నానం చేయండి. చేసిన తర్వాత పటాలను, స్వామివారి పటాలని అన్నిటినీ శుభ్రంగా శుభ్రపరిచి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టి పూలను అలంకరించాలి. అలా చేసిన తరువాత ఒక రాజు రాగి చెంబు తీసుకొని అందులో పసుపు నీటిని నింపాలి. నింపిన తరువాత దా ఆ చెంబులో ఏదైనా ఎర్రటి పుష్పాన్ని అమర్చాలి. అలా అమర్చడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మన మీద కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎర్రపు ఎర్రపు ఎర్ర అంటే ఎర్రని వస్త్రాలన్నా, ఎరుపు కుంకుమ అన్నా, ఎర్రటి పుష్పాలు అన్నా లక్ష్మీదేవి వారికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ఆ పువ్వును ఆ చెంబులో, రాగి చెంబులో అమర్చాలి. పూజ తర్వాత అంటే అలా చేసిన తర్వాత ఐదు వత్తుల దీపాన్ని పౌర్ణమి రోజు ఐదు వత్తుల దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో ఏదైనా చెడు శక్తులు ఉన్నా, అనారోగ్యం సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోయి మంచి అంటే సక్రమంగా ఇంట్లో నడుస్తుంది. కాబట్టి మీరు ఏదైనా ఏదైనా మీ ఇంట్లో సమస్యలున్న ఐదు ఒత్తుల దీపం వెలిగించండి. మీకు చాలా చాలా మంచి అయితే జరుగుతుంది. తరువాత ఆ దీపం వెలిగించిన తర్వాత పూజ అంత టెంకాయ ఖచ్చితంగా టెంకాయను పూజ అంతా అయిన తర్వాత కొట్టండి. తరువాత పన్నెండు గంటల అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఇంటికి గడప అనేది ఉంటుంది. గడపలో నిమ్మ పండు కోసి ఒక దా ఒక నిమ్మ పండుకు పసుపు, ఒక నిమ్మ పండుకు కుంకుమ అద్దుకొని దానిని ఇలా మొత్తం కలిపి సూర్య అంటే సూర్యునికి చూపించి తర్వాత అలా గడప మాన్లో పెట్టండి. పెట్టిన తరువాత దానిని ఎవరు ముట్టుకోనీయకుండా, అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వారు తీసుకోనీయకుండా చూడండి. ఎందుకంటే ఆ నిమ్మపండు మన ఇంట్లో ఏదైనా చెడు శక్తుల ప్రభావం ఉంటే అవి లాక్కుంటాయి. అలా లాక్కున్న పండుని మన ఇంట్లోకి మళ్ళీ వాటిని తీసుకురాకూడదు. అలాగే ఉంచిన తర్వాత రాత్రి సమయంలో అంటే ఎవరు చూడకున్నప్పుడు ఆ నిమ్మ పండ్లను తీసుకొని ఏదైనా దూర ప్రదేశంలో వాటిని వేసేయండి. తర్వాత తిరిగి చూడకుండా వెనక్కి వచ్చేయండి. అలా చేయడం వలన మన ఇంట్లో ఉండే చెడు శక్తి మొత్తం వెళ్ళిపోయి మన ఇంట్లో సుఖ సంతోషాలతో సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ఇలా చేయడం వలన ఖచ్చితంగా మనకి మంచి అనేది జరుగుతుంది. ఏదైనా అప్పుల బాధలు లేదా మీరు డబ్బులతో చాలా వరకు బాధపడుతూ ఉంటారు. ఆ తులసి అంటే రాగి చెంబులో ఉన్న తీర్థాన్ని ఇంటి మొత్తం చల్లండి. ఇంటి మన ఆవరణం మొత్తం చల్లండి. పసుపులో అక్షింతలు కలిపి అమ్మవారికి అంటే అమ్మవారి అష్టోత్తరాన్ని చదివి అమ్మవారికి ఆ అక్షింతలను సమర్పించండి. అలా చేయడం వలన అలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మనలో మనకి కలిగి స్థిర నివాసం లక్ష్మీదేవి ఉంటుంది. ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో పదకొండు రూపాయలు కట్టి ఆ డబ్బులను పసుపు కుంకుమ దాని మీద అర్చన చేసి అది బీరువాలో ఆ ముడుపు కట్టి పెట్టండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో బీరువాలో స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఈ విధంగా పూజ చేయండి. ఖచ్చితంగా మీ మీ ఇంట్లో మార్పు అనేది రేపటి నుంచే తెలుస్తుంది. తరువాత చంద్రునికి ఎంతో ఇష్టమైన అంటే మీరు ఖచ్చితంగా తెల్లని వస్త్రాలు వేసుకొని పూజ చేయండి. రాత్రి సమయంలో చంద్రునికి పాలను కానీ లేదా పెరుగు అన్నాన్ని కానీ సమర్పించండి.